సెప్టెంబర్ 17న కన్య సంక్రాంతి, విశ్వకర్మ జయంతి, ఇందిరా ఏకాదశి పర్వదినాలు జరుగుతున్నాయి. ఈ ముఖ్యమైన రోజున కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి రానుంది. వారికి ఎలాంటి లాభాలు లభిస్తాయో తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభ యోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. అవి మనపై ప్రభావం చూపిస్తాయి. ఇదిలా ఉంటే, గ్రహాలకు రాజు అయినటువంటి సూర్యుడు సెప్టెంబర్ 17న కన్య రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఆ రోజు కన్య సంక్రాంతి అని అంటారు. ఇదిలా ఉంటే, అదే రోజు పితృపక్షంలో ముఖ్యమైన ఇందిరా ఏకాదశి. ఆ రోజు చాలామంది పితృదేవతల అనుగ్రహం పొందడానికి వివిధ రకాల పరిహారాలను పాటిస్తారు. పితృదేవతల అనుగ్రహం ఉంటే కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండొచ్చు. ఏ విధమైన లోటు ఉండదు. ఆ రోజు దేవశిల్పి విశ్వకర్మ భగవంతుడిని కూడా ఆరాధిస్తారు. ఆయనను ఆరాధించడం వలన వ్యాపారం అభివృద్ధి జరుగుతుందని నమ్మకం. పైగా సెప్టెంబర్ 17న పుష్యయోగం కూడా ఏర్పడుతోంది. ఇది ఉదయం 6:26కి ప్రారంభమవుతుంది. ఇలా ఇవన్నీ కలిసి రావడంతో లక్ష్మీదేవి అనుగ్రహం కొన్ని రాసుల వారిపై ఉంటుంది. ఆ రాసుల వారు వాహనాలు, ఆస్తికి సంబంధించిన పనులు చేపడితే విజయవంతం అవుతారు. మరి సెప్టెంబర్ 17 కన్య సంక్రాంతి, విశ్వకర్మ జయంతి, ఇందిరా ఏకాదశి రావడంతో ఏ ఏ రాసుల వారికి కలిసి రానుంది? ఎవరు ఎలాంటి లాభాలు పొందుతారు? వంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ 17 ఉదయం అర్ధరాత్రి 2 గంటలుకి బుధుడి రాశి అయినటువంటి కన్య రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. పైగా పుష్యయోగం, ఇందిరా ఏకాదశి, విశ్వకర్మ జయంతి ఇవన్నీ కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను అందిస్తాయి. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. ధనస్సు రాశి వారికి ఈరోజు బాగా కలిసి వస్తుంది. సెప్టెంబర్ 17 నుంచి ఈ రాశి వారి జాతకం మారిపోతుంది. ఆఫీసులో పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. పదోన్నతికి అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులను కూడా మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. వృషభ రాశి వారికి కన్య రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతో మంచి ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశివారు సంతాన సౌఖ్యం, ప్రేమ సంబంధాల్లో స్పష్టతను పొందుతారు. అదేవిధంగా ఈ రాశివారు సృజనాత్మక పనుల్లో పురోగతిని చూస్తారు. మిథున రాశి వారికి రానున్న రోజుల్లో ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అరుదైన కలయికతో ఈరోజు మీకు ఆస్తికి సంబంధించిన పనులు పూర్తవుతాయి. వ్యాపారులకు ఎక్కువ లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది.
వృశ్చిక రాశి వారికి ఈ రోజు శుభ ఫలితాలు ఎదురవుతాయి. పురోగతి ఉంటుంది. వృత్తి, వ్యాపారులకు కూడా ఈ రోజు చాలా మంచి రోజు. ధనవృద్ధికి కూడా అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటారు. సమస్యలన్నీ తొలగిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ పవిత్ర దినాల సద్గుణాలను ఆచరించి, సకారాత్మకంగా ఉండటం ద్వారా మీరు శుభ ఫలితాలను పొందవచ్చు. శుభదినం.